ఆధునిక భారతావనిలో హిందుత్వ వ్యతిరేక కుల నిర్మూలన పోరాటానికి శ్రీకారం చుట్టిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే నియోజకవర్గం ఎంబీసీ సంఘం అధ్యక్షుడు యాట్ల నాగేశ్వరరావు అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా ద్రాక్షారామ మసీదు సెంటర్లో ఉన్న పూలే దంపతులు నూకల బలరాం, ఏఐకేఎంఎస్ నాయకులు వెంటపల్లి భీమశంకరం, పీడీఎస్యు నాయకులు బి సిద్ధు, బీఎస్పీ నాయకులు కొల్లపు కామేశ్వరరావు, బీసీ నాయకులు యాట్ల అప్పారావు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యాట్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా సత్యశోధక్ సమాజ్ స్థాపించి తన భార్య సావిత్రిబాయి పూలేతో ఎన్నో పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యార్థినులకు విద్యాభ్యాసం నేర్పించి ఉన్నత స్థానాలకు తీసుకువచ్చిన మహనీయులని, ఆయన రచించిన గులాంగిరి పుస్తకం అత్యంత ప్రఖ్యాత పొందిందని అన్నారు.
ఆశయాలను జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను. ఈ సిద్ధు పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. ఈరోజు ద్రాక్షారాం పట్నంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి ముందుగా ఆయన జయంతి శుభాకాంక్షలు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే 198 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో కులోన్మాదానికి, మతోన్మాదానికి, మహిళల హక్కుల కోసం, విద్యార్థుల హక్కుల కోసం సమాజంలో నీచ కులాలుగా ఎవరైతే ముద్రేశారో ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఆయన అసమానతలకు వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాటం చేశాడు. అటువంటి మహనీయుని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలా. ఎందువల్లంటే ఆయన సాంఘిక విప్లవకారుడు, సాంఘిక సంస్కర్త. అదేవిధంగా ఈ దేశంలో మహాత్ముడు అనే బిరుదు పొందిన దేశ ప్రజలందరూ కూడా బిరుదు ఇచ్చిన వ్యక్తి. అటువంటి మనిషికి ఈ రోజున, అటువంటి మహాత్ముడికి ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు మరి జయంతి కార్యక్రమాలు జరపాలని పిలిపించడం జరిగింది. అదేవిధంగా దేశంలో ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం మరి ఏప్రిల్ 11వ తేదీని సెలవు దినంగా ప్రకటించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే దేశంలో ఓ పక్కన బడుగు
నేడు సామాజిక విప్లవకారుడు, దళిత బడుగు బలహీన వర్గాల ప్రదాత అయిన మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా ఈరోజు ప్రజా సంఘాల అందరూ సమక్షంలో ఈరోజు ఆయన జయంతి కార్యక్రమం ద్రాక్షారంలో నిర్వహించడం చాలా సంతోషకర విషయం. రెండే రెండు విషయాలు. మరి ఆయన చేసిన త్యాగాలకు గాను ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఏప్రిల్ 11 అనగా పూలే జయంతి రోజున ఆయనకి సెలవు దినం ప్రకటించాలని ఈరోజు ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
రిజర్వేషన్ కల్పించాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి మరి కార్పొరేషన్ రోజు రుణాలను అధిక శాతం ఇవ్వాలని, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాం.